అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మన వీడియో వచ్చేసి ఏపీ కౌశలం సర్వేకి సంబంధించి ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయండి. ఈ రోజు ఆల్రెడీ మనకి రెండో రోజు, ఆల్రెడీ నిన్నే స్టార్ట్ అయిపోయినాయి. అయితే ఎలా జరిగింది, పేపర్ ఎలా వచ్చింది అయితే నిన్న మాట్లాడుకున్నాం మనం. అయితే కొన్ని క్వశ్చన్స్ ఎలా వస్తాయో తెలుస్తుంది. త్రీ మినిట్స్ ఇంగ్లీష్లో మాట్లాడాలి అంటున్నారు. అది ఎలా మాట్లాడాలి అని చాలామంది అయితే టెన్షన్ పడుతున్నారు. వీడియో అయితే లాంగ్ ఉంటుందండి. సో కొంచెం మీరు సహనంతో చూడడానికి అయితే ప్రయత్నించండి. ఎందుకంటే కొంచెం టూ త్రీ మినిట్స్ ఇంకా ఎక్కువ ఉండొచ్చు రోజు మీద. నేనేం కావాలని చెప్పట్లేదు, ఎందుకంటే మళ్ళీ మీరు మధ్యలో కట్టేస్తారు కదా, అందుకే ముందు చెప్తున్నాను. ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి. ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తున్నారు, చాలామంది అయితే వీడియోస్లో చెప్తున్నారు. అయితే డిగ్రీకి, డిప్లొమోకి, ఇంకా పీజీ కంప్లీట్ చేశారు కదా, వీళ్ళందరికీ కూడా పేపర్ ఒకలాగే ఉంటుందా? ఇంజనీరింగ్ చేసిన వారికి, డిప్లొమో చేసిన వారికి, డిగ్రీ కంప్లీట్ చేసిన వారికి ఒకలాగే ఉంటుందా? బీఎస్సీ కంప్యూటర్ చేసిన వారికి, బీకామ్ కంప్యూటర్స్ చేసిన వారికి, నార్మల్ బీఎస్సీ చేసిన వారికి, నార్మల్ బీకామ్ చేసిన వాళ్ళకి, జనరల్ బీఏ చేసిన వారికి ఎవరికైనా పేపర్ ఒకేలా ఉంటుందా? ఈ ప్రశ్న అయితే చాలా మందికి ఉందండి. చాలా మంది అడుగుతున్నారు కూడా, చాలా చాలా టెన్షన్ కూడా పడుతున్నారు. సో నేను మీకు ఈ వీడియోలో క్లారిటీ అయితే ఇస్తానండి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, బీకామ్ కంప్యూటర్స్ అలాగే బీఎస్సీ కంప్యూటర్స్ అనే వారి పేపర్ ఒకలా ఉంటుంది. అలాగే జనరల్ బీఏ వారి పేపరు, అలాగే జనరల్ బీకామ్ వారి పేపరు ఒకలా ఉంటుంది. అలాగే మనకి ఇంజనీరింగ్ వారి పేపర్ ఒకలా ఉంటుంది, డిప్లొమో వారి పేపర్ అయితే ఒకలా ఉంటుంది. ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ అని చెప్పిన వారి పేపర్ ఒకలా ఉంటుంది, ఫ్రెషర్ పేపర్ ఒకలా ఉంటుంది. సో ఇది ఒకటైతే మీకు ఇంచుమించుగా మీకు ఒక ఆరు రకాల పేపర్స్ అయితే ఉంటాయండి. సో ఎవరికి ఏ పేపర్ వస్తుంది అనేది వాళ్ళ చదివిన దాని మీద ఆధారపడి అయితే ఉంటుంది. స్కిల్స్ అనేది ఒకలాగే ఉన్నా మనము క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఎలా ఇచ్చినా, అలాగే మనకి కమ్యూనికేషన్ టెస్ట్కి సంబంధించి వచ్చిన క్వశ్చన్స్ అయితే కొంచెం ఈజీగా అని అనిపిస్తాయి. నార్మల్గా కొద్దిగా చదివే వాళ్ళకైనా అవి అయితే అర్థమవుతాయి. అయితే త్రీ మినిట్స్ ఇంగ్లీష్లో మాట్లాడడం అనేటప్పటికి జనాలు కొద్దిగా భయపడుతున్నారు. మెయిన్గా వచ్చేసి ఇంటర్వ్యూ అయితే లైవ్లో జరుగుతుందండి. మీరు గమనించుంటే ఖచ్చితంగా వెబ్ క్యామ్లోకి మీరు మాత్రమే చూడాలి, పక్కన వేరే పర్సన్ ఉండకూడదు. అంటే అర్థం ఏంటంటే అక్కడ కంపల్సరీ మీకు ఇంటర్వ్యూ అనేది లైవ్లోనే జరుగుతుంది. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత క్లోజ్ అయిపోతుందంటే అర్థం ఏంటి? కంపల్సరీ మీకు ఇంటర్వ్యూ అనేది లైవ్లో జరుగుతుందండి. So what about yourself అనేదానికి మీరు మీ గురించి చాట్ జీపీటీ నుంచి లేకపోతే ఇంకొకరు చేసిన వీడియో నుంచి అయితే చెప్పొద్దు. ఎందుకంటే ఎవరు what about your సెల్ఫ్లో ఎవరిది వారికే ఉంటుంది. మీ గురించి మీరు ఎలా చెప్పాలనుకుంటున్నారు అనేది మొదటిగా తెలుగులో రాస్ రాసుకోండి, దాన్ని ట్రాన్స్లేట్ చేసుకోండి ఇంగ్లీష్లోకి. మనకి గూగుల్ మొబైల్లో ట్రాన్స్లేట్ ఉంటుంది, లేదా చాట్ జీపీటీలో ట్రాన్స్లేట్ ఉంటుంది. మీరు దాన్ని తెలుగులో రాసి దాన్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసుకుంటే మీ own what what about yourself అనేది మీకు మీ ఓన్దే ఉంటుంది, పక్క వాళ్ళది మీకు రాదు. మీకు ఒకవేళ ఇంగ్లీష్ కష్టం అనుకుంటే దాన్ని చూసుకోండి, ఒక రెండు మూడు సార్లు చదవండి, అప్పుడు ఈజీగా చెప్పగలుగుతారు. ఇంకొకటి టెన్షన్ అస్సలు పడద్దు, టెన్షన్ అనేది ఉండకూడదండి. సాఫ్ట్వేర్ జాబ్ ఇంటర్వ్యూలు ఎన్ని కోట్ల మందికి జరుగుతాయి, ఎందుకు అంతమంది సాఫ్ట్వేర్ జాబ్ చేసేవాళ్ళు సెలెక్ట్ అయిన వాళ్ళు, సెలెక్ట్ కాని వాళ్ళు హైదరాబాద్లో జాబ్ కోసం, జాబ్ సెర్చ్ కోసం తిరుగుతారు. ఆలోచించండి. సో మీరు ముందు టెన్షన్ అనేది వదిలేయండి. ప్రస్తుతానికి మీకు జస్ట్ జరిగేది జస్ట్ నార్మల్ చిన్న టెస్ట్ మాత్రమే. తర్వాత ఇంకా టూ త్రీ రౌండ్స్ ఉంటాయి. ఒకవేళ యాక్చువల్గా మీకు జాబ్ ఇవ్వాలంటే ఇంతమందిలో కనీసం లక్షల ఇరవై నాలుగు లక్షల మంది అన్నారు. అందులో కనీసం పన్నెండు లక్షల మంది సెలెక్ట్ అవుతారు. అందులో మళ్ళీ కుదించి ఆరు లక్షలకి తగ్గించుకుంటూ వాటిలో ఏరుకుంటారు. ఏ కంపెనీ కూడా ఊరికనే శాలరీ అవ్వడం ఇవ్వడానికి అయితే ఇష్టపడరు కదా. సో ముందుగా మీరు రాసేది చిన్న టెస్ట్ అనేది అయితే గుర్తుపెట్టుకోండి. ఎటువంటి టెన్షన్ లేకుండా మీరైతే ఎగ్జామ్ అయితే రాయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే వెబ్ క్యామ్లో మీరు చూస్తున్నప్పుడు మీ టెన్షన్ అనేది కనిపించకూడదు. అప్పుడే మీరు కనీసం సెలెక్టెడ్ లిస్ట్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అయితే మ్యాథ్స్ ఇవన్నీ కూడా మీరు ఎలా పెట్టినా ఇబ్బంది ఏమి ఉండదు. సాఫ్ట్వేర్లో మ్యాథ్స్ అనేది పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు, ఫైవ్ బిట్స్ మాత్రమే ఉంటాయి ఉన్నా. అయితే ఇంగ్లీష్కి సంబంధించి మాత్రం మీరు ఒకసారి టూ త్రీ టైమ్స్ అయితే చూసుకోండి. ఎందుకంటే మనకి యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి. ఇంగ్లీష్కి సంబంధించిన క్వశ్చన్స్ అనేవి మీరు యూట్యూబ్లో చాలా క్వశ్చన్స్ ఉంటాయి, మీరు ఒకసారి చూసుకోవచ్చు. అవే క్వశ్చన్స్ ఉంటాయి ఇంచుమించే ఇందులో కూడా. అలాగే మనకి ఇంకొచ్చేసి కమ్యూనికేషన్ టెక్స్ట్కి సంబంధించి ఆల్రెడీ చెప్పుకున్నాం కదా. మీరు ఒక టీంలో ఎలా వర్క్ చేయాలి, ఎలా వర్క్ చేయగలరు, మీకు వెంటనే కోపం వస్తుందా, ఇలాంటి క్వశ్చన్స్ అయితే ఉంటాయి. తర్వాత వచ్చేసి మనకి మన సెల్ సెల్ఫ్ ఇంట్రొడక్షన్ ఉంటుంది. అయితే మొత్తం మనకి నలభై క్వశ్చన్స్ అయితే ఉంటాయండి. నలభై క్వశ్చన్స్ ఉంటాయి. సాఫ్ట్వేర్లో మార్క్స్ ఆధారంగా ఎప్పుడు కూడా జాబ్స్ అనేవి ఇవ్వరు. మనకి గవర్నమెంట్లో మాత్రమే మార్క్స్ ఆధారంగా జాబ్ అనేది ఇస్తారు. సాఫ్ట్వేర్లో మీ స్కిల్స్ అంటే మీరు ఎంత టెన్షన్ పడుతున్నారు అనే దానికి మార్కులు ఉంటాయి. అలాగే మీరు ఎంత త్వరగా ఆన్సర్ చెప్పగలుగుతున్నారు అనే దానికి ఒక ఒక రకంగా వేస్తారు. అలాగే మీ కమ్యూనికేషన్ స్కిల్స్ కోసం మీరు ఎలా చెప్పగలుగుతున్నారు, అసలు మీకు ఏ స్కిల్స్ ఉన్నాయి, ఆ స్కిల్స్ని మీరు వినియోగించగలుగుతారా లేదా, ఇప్పుడు మీరు కంప్యూటర్ని స్పీడ్గా యూస్ చేస్తున్నారా, స్లోగా యూస్ చేస్తున్నారా, ఇవన్నీ కూడా వాళ్ళు అబ్జర్వ్ చేస్తారండి. ఎందుకంటే మీకు తెలియదేమి కాదు, ఇంట్లో ఉండి పని చేయించి డబ్బులు ఇస్తున్నారంటే కంపల్సరీ మనకి పని వచ్చి ఉండాలి కదా. మనం ఇస్తామా ఎవరికైనా పని? సో అందువల్ల మీ కంప్యూటర్ అనేది ఎంత వచ్చు, ఇంకా వాళ్ళు ఎంత నేర్పించాలి, అసలు మీరు ఎంత ఇంట్రెస్టింగ్గా ఉన్నారు అనేసి. అలాగే మీ హాబీస్ ఇలాంటివి కూడా చెప్తారు కదా. అందులో ఏదో సినిమాల్లో చెప్పినట్టు నాకు రీడింగ్ బుక్స్, లిజనింగ్ మ్యూజిక్ ఇలాంటివి కాకుండా రియల్గా మీరు ఏం చేస్తారో అవి చెప్పడానికే ప్రయత్నించండి. నేను ఏదైనా కోర్స్ నేర్చుకుందామని ప్రయత్నిస్తున్నాను, ఆ కోర్స్ కోసం తెలుసుకుంటున్నాను, ఇలా ఏదైనా సంథింగ్ అంటే మీరు ఒక స్పెషల్గా పది మంది చెప్పేదే చాట్ జీపీటీని అడిగి మీరు అక్కడైతే చెప్పొద్దండి. ఎందుకంటే వంద మంది ఆన్సర్స్ ఒకలాగే ఉన్నాయంటే ఎవ్వరు కూడా ఇష్టపడరు. వీళ్ళకి అసలు స్కిల్లే లేదు, ఏ చాట్ జీపీటీలో సెర్చ్ చేసి పెట్టేశారు అనుకుంటారు. మీరు మీ ఓన్గా మీ tell me about yourself, అలాగే మీ హాబీస్ అన్నీ కూడా మీరు రాసుకుని, ఒకవేళ అది ఇంగ్లీష్లో మాట్లాడాల్సి వస్తే వన్ ఆర్ టూ టైమ్స్ మీకు మీరు ఒకసారి అద్దం ముందు నుంచొని సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇచ్చుకోండి. అది చాట్ జీపీటీలో మీరు మీకోసం రాసి దాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసుకోండి. అలా యూజ్ చేయండి. అప్పుడు మీరు మీ టెల్ మీ అబౌట్ సెల్ఫ్ మీరు మాత్రమే చెప్పగలరు. ఏ చాట్ జీపీటీయో మీకోసం ఏది చెప్పలేదు. సో అందరికీ ఒకటే ఇస్తుంది చాట్ జీపీటీ. నీ స్కిల్స్ చెప్పి, నీ కమ్యూనికేషన్ స్కిల్స్, నీ నీ ఎడ్యుకేషన్ చెప్పేస్తే చాట్ జీపీటీ తను ఒకటి తయారు చేసి ఇచ్చేస్తుంది. అంటే బీకామ్ కంప్యూటర్స్ వాళ్ళందరికీ ఒకటే ఇస్తుంది, బీఎస్సీ కంప్యూటర్స్ వాళ్ళందరికీ ఒకటే ఇస్తుంది, బీఏ వాళ్ళకి ఒకటే ఇస్తుంది, అంటే ఇంజనీరింగ్ వాళ్ళకి కూడా ఒకటే ఇస్తుంది. సో అందరికీ ఒకటే ఇస్తుంది కానీ అందరిది ఒకటే అయ్యి పేరు మాత్రం వేరొస్తుంది. సో అటువంటిది లేకుండా మీరు మీ గురించి రాసుకొని దాన్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసుకుంటే మీరైతే నెంబర్ వన్ అయితే అవుతారండి ఇంటర్వ్యూలో. ఇంగ్లీష్కి సంబంధించిన ఫుల్ మార్క్స్ మీకు పడతాయి. ఇది నా ఉద్దేశం. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా ఏంటంటే మనకి అందరి పేపర్ ఒకలాగే ఉంటుందా? ఉండదు. మీరు మీ పెట్టిన ఎడ్యుకేషన్ బట్టి ఇప్పుడు బీకామ్ కంప్యూటర్స్ అన్నారు, వాళ్ళకి కొద్దిగా గొప్ప కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటుంది, లేదా మీకు ఆల్రెడీ మీరు కంప్యూటర్ నేర్చుకున్నానో టాలీ నేర్చుకున్నానో పెడతారు. సో అప్పుడు మీకు ఏంటంటే విలువలు లేదా అంటే ఏదైనా వస్తువు కొంటే ఎంత ప్రాపర్టీస్ మిగులుతాయి, ఎంత లాభం వస్తుంది, ఇలాంటి క్వశ్చన్స్ అయితే అడుగుతారు. అలాగే మనకి కం బీఎస్సీ కంప్యూటర్స్ చేశారు, డేటా ఎంట్రీ అనేది ఎంత టైం పడుతుంది, ఎన్ని వర్డ్స్ నిమిషాల్లో కొట్టాలి, ఇలాంటి కొన్ని కొన్ని క్వశ్చన్స్ అయితే అక్కడ వేరువేరుగా వస్తుంది. అలాగే సాఫ్ట్వేర్కి సంబంధించిన క్వశ్చన్స్ సాఫ్ట్వేర్ దగ్గర అయితే వస్తాయి. అసలు డెవలప్మెంట్ అంటే ఏంటి, అదే సాఫ్ట్వేర్ డెవలప్కి సంబంధించిన క్వశ్చన్స్ లేదా డేటా అనాలిసిస్కి సంబంధించిన క్వశ్చన్స్, ఇలాంటి క్వశ్చన్స్ అయితే అడుగుతారండి. సో మీరు ఎవ్వరు కూడా ఒకరికి వచ్చిన క్వశ్చన్స్ ఇంకొకరికి వస్తాయని అనుకోవద్దు, రావని కూడా అనుకోవద్దు. ఎందుకంటే బీకామ్ కంప్యూటర్స్ వాళ్ళు ఎవరో ఒకరు రాసిన వాళ్ళు ఉండొచ్చు, అదే పేపర్ మీకు రావచ్చు. అలాగే బీఎస్సీ కంప్యూటర్స్ ఇంచుమించు బీకామ్ కంప్యూటర్స్ బీఎస్సీ కంప్యూటర్స్కి పేపర్ దగ్గర దగ్గర ఒకలాగే ఉంటుందండి. అలాగే మనకి మెయిన్గా వచ్చేసి టఫ్ అనేది, ఎందుకంటే ఇప్పుడు బీఏ వాళ్ళకి బీకామ్ వాళ్ళకి ఒకలాగే అడగరు, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ మ్యాథ్స్ అనేది టచ్ ఉంటుంది, బీఏ వాళ్ళకి ఉండదు. కానీ వీళ్ళు పర్సనల్గా ఏదో కంప్యూటర్ నేర్చుకుని ఉండొచ్చు, సో వీళ్ళు బాగా ఆన్సర్ చేయొచ్చు. అప్పుడు బీకామ్ కంప్యూటర్స్ చేసినా మీ సర్టిఫికేట్ మీకు యూజ్ అవ్వకుండా బీఏ అమ్మాయికి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు డిగ్రీ అనేది మనం చెప్పుకునేది అండి, అందరికీ చెప్పేదే, మీరు ఎటువంటి టెన్షన్ లేకుండా రాయండి. ఎందుకంటే మనకి ఇప్పట్లో జాబ్ చేయడానికి మనకి డిగ్రీ అనేది జస్ట్ ఒక అర్హత మాత్రమే, కానీ మన నాలెడ్జ్కి మాత్రమే ఎగ్జామ్ పెడుతున్నారండి. ఈ నాలెడ్జ్ అనేది మీరు యూట్యూబ్లో చూసి, అందులో చూసి, ఇందులో చూసి కాదు, మీకంటూ ఒకటి ఉంటుంది. దానిని మీరు అప్పుడు గూగుల్నో లేకపోతే చాట్ జీపీటీనో జెమినీ ఏఐనో యూజ్ చేసి దాన్ని మీరు మీకు కావాల్సిన లాంగ్వేజ్లోకి మార్చుకుని దాన్ని అర్థం చేసుకోండి. అప్పుడు మాత్రమే మీరు నెంబర్ వన్ అయ్యి సక్సెస్ఫుల్ అయ్యి వస్తారు. అంతేకా అంతేకాని సాఫ్ట్వేర్ ఇంటర్వ్యూలో ఎప్పుడు క్వశ్చన్స్ బట్టి పట్టిన వారికి జాబ్ వచ్చినట్టు ఎక్కడా లేదండి. మీరు ఒకసారి ప్రయత్నించండి. ఇక్కడ ఒకటే స్కిల్స్ స్కిల్స్ అనేవి మీరు రాసే టెక్స్ట్ టెస్ట్ ఇంకా మీకు మీకు జరిగే స్కిల్ ఇంటర్వ్యూలోకి సంబంధించి మీరు ఓన్గా ఇంగ్లీష్లో మాట్లాడేటప్పుడు ఎంత భయపడుతున్నారు అంటే మీ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది ఎదుటి వ్యక్తితో కలిసి పనిచేయగలదా, అలాగే మీరు ఎదుటివారికి సమాధానాన్ని అర్థమయ్యే రీతిలో చెప్పగలరా లేదా అనేది సారీ చెప్పగలరా లేదా అనేది అయితే తెలుస్తుంది. అలాగే నేను చెప్తున్నాను కదండి, సేమ్ క్వశ్చన్స్ అయితే ప్రిపేర్ అవ్వండి. జస్ట్ లైట్ లైట్గా చాలామంది అయితే ఇంటర్వ్యూస్లో అడిగిన క్వశ్చన్స్ అయితే పెడుతున్నారు, కానీ అందరికీ అవే అయితే రావు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మీకు మీరుగా ముందుగా మీరు ఆ క్వశ్చన్స్ అన్ని ఎలా ఉన్నా tell me about yourself అనేది, అలాగే ఇంగ్లీష్ కమ్యూనికేషన్ సంబంధించి ఇంగ్లీష్ క్వశ్చన్స్ ఇవన్నీ కూడా చూసుకుని వెళ్ళండి. Tell me about yourself, అలాగే మీ హాబీస్, అలాగే మీ ప్రాంతానికి సంబంధించిన స్పెషల్స్ ఏంటి అనేది కూడా ఇంగ్లీష్లో మీరు తెలుగులో రాసుకుని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసుకోండి. మీ ప్రాంతం కోసం మీరేమనుకుంటున్నారు అనేదే రాయండి. మళ్ళీ గూగుల్లో సెర్చ్ చేస్తే మళ్ళీ అందరికీ ఒకటే వస్తుంది. సో మీ దగ్గర వాళ్ళందరూ ఒకటే రాస్తారు. సో మీరు సెలెక్ట్ అవ్వడానికి చాలా చాలా అవకాశాలు అయితే తక్కువ ఉంటాయి. ఎందుకంటే ఒకవేళ అందరూ ఒకటి రాసినా చెప్పడంలో కూడా తేడా ఉంటుందండి. కొంతమంది పట్టి పట్టినట్టు అప్పచెప్పినట్టు చెప్తారు, కొంతమంది అలా చెప్పరు, చాలా ఫ్రీగా ఉంటారు. కొంతమంది వాళ్ళు స్పీచ్ ఇచ్చినట్టుగా చాలా నీట్గా చెప్తారు. సో వాళ్ళైతే సెలెక్ట్ అయిపోతారు. మ్యాటర్ అంతా ఒకటే కాబట్టి కాపీ పేస్ట్ అనేది తెలుస్తుంది. అటువంటి తెలియకుండా ఉండాలంటే మీ ఓన్గా మీరు తెలుగులో రాసుకొని దాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసుకోండి. All the best.